దీపిక, ఇది 700 కోట్లు అని మనం పర్టికులర్గా చెప్పలేము, కానీ ఇది కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి స్కామ్. ఈ స్కాము ఏదైతే నిన్న నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో బయటికి సంచలనమైనటువంటి అంశాలు బయటికి వస్తూ ఉన్నాయి. ఎవరూ ఊహించనటువంటి అంశాలు ఈ కేసులో దాగి ఉన్నాయి. జత్వానీ కేసుకు మించినటువంటి వ్యవహారాలు దీంట్లో చోటు చేసుకున్నాయి. ఈ కేసుకు సంబంధించి ఇప్పుడే మన మహా న్యూస్ తోటి అతిథి గారితో శ్రీకాంత్, ఎవరైతే చీమకుర్తి శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి కొన్ని అంశాలని మీడియాకి తెలియజేశాడు.
శ్రీకాంత్.
అతను మహా న్యూస్తో చెప్పినటువంటి అంశాలన్నీ పరిశీలించినప్పుడు అతను ఈ కేసులో నేను చాలా చిన్న వ్యక్తిని, ఈ కేసుకు సంబంధించి లేదా ఈ భూ వివాదాలకు సంబంధించి లేదా ఈ ల్యాండ్లకు సంబంధించి అన్నిటిలో కూడా ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, కేఎన్ఆర్ పాత్ర ప్రధానంగా ఉంది అని అతను ఆరోపణలు చేశారు. అందులో ఆరోపణలు చేయటంలో కూడా తనకు ప్రాణహాని ఉంది అని కూడా తను బలంగా చెప్తున్నారు. ఎవరికి? శ్రీకాంత్కి ప్రాణహాని ఉంది అని. అంటే శ్రీకాంత్కి ప్రాణహాని ఎవరి వలన ఉంది అని చెప్తున్నారు అని అంటే, ఎవరైతే మీరు గనక మీడియాతో మా పేర్లు గనక చెప్తే నీ ప్రాణాలు తీస్తామని కూడా తనను బెదిరిస్తున్నారు. తనకి ఇప్పటికే ఒక లేఖ, ఒక అజ్ఞాత వ్యక్తి ద్వారా ఒక లేఖ కూడా రావటం జరిగింది అని తను తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఎంటైర్ ఎపిసోడ్లో ఏంటంటే, శ్రీకాంత్ని ఎందుకు బెదిరిస్తున్నారు, శ్రీకాంత్ని ఎందుకు పేర్లు చెప్పొద్దు అంటున్నారు, శ్రీకాంత్ని ఎందుకు శ్రీకాంత్ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నాడు అనేటువంటి అంశాన్ని పరిశీలించినప్పుడు వీళ్ళందరికీ కూడా వాళ్ళతోటి ఒక టైఅప్ ఏర్పడింది. వీళ్ళందరూ కలిసి ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఈ భాగస్వాములు అయ్యారు. నేనైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, ధనుంజయ రెడ్డి గారు కానీ వీళ్ళు ఇతర కార్యకలాపాల వ్యవహారాల్లో ఉన్నారని అయితే నేను నమ్మటం లేదు. ఎందుకనంటే ఆ గోవాలు తీసుకెళ్ళటం, వాళ్ళందరినీ ఏదో చేయటం, వాళ్ళందరి చేత ఇంకొకటి ఏదో చేయించటం, లేదా అక్కడక్కడ ఏదేదో జరిగినాయి అని, అక్కడేదో కిడ్నాప్లు, అక్కడేదో హనీ ట్రాప్లు ఇవన్నీ జరిగినాయి అని నేనైతే వాళ్ళు అటువంటి పనులు చేయించారని నేను నమ్మటల్లా. కానీ శ్రీకాంత్ చెప్పినటువంటి అంశంలో ఈ ల్యాండ్ స్కామ్స్కి సంబంధించినటువంటి సబ్ రిజిస్ట్రార్స్కి సంబంధించినటువంటి బెదిరింపులు, సబ్ రిజిస్ట్రార్కి సంబంధించినటువంటి వాటన్నిటిలో ఆస్తులు రాయించుకోవటం విషయంలో మాత్రం వాళ్ళ పాత్ర లేకుండా ఒక శ్రీకాంత్ వలన, ఒక రీతు వలన అది సాధ్యం కాదు. వీళ్ళు బిహైండ్ వీళ్ళందరూ ఉండి ఇవన్నీ చేయించటంలో వాళ్ళందరి పాత్రలో ఎక్కడో దగ్గర ఏదో రకంగా ఉండి ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకనే శ్రీకాంత్ ఏం చెప్పాడు, వీళ్ళందరినీ వదిలిపెట్టి నన్ను టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళందరి పాత్ర ఉంది, విచారణ జరిపించండి అంటున్నాడు. శ్రీకాంత్ చెప్పినటువంటి అంశంలో లేని పక్షంలో, మరి వీళ్ళకి వాళ్ళకి లేని పక్షంలో ధనుంజయ రెడ్డి గారో లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారో లేకపోతే ఇంకొకరో ఎవరైతే అతను ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు బయటికి వచ్చి ఎస్ దీంట్లో మా పాత్ర లేదు, మాకు అతనికి సంబంధం లేదు, అతను కావాలని ఎలిగేషన్స్ చేస్తున్నాడని చెప్పొచ్చు.
ఇక్కడ ఒక వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఇన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులను రిజిస్ట్రార్లను బెదిరించి, పోలీసులను అడ్డం పెట్టుకొని, లేకపోతే రెవెన్యూ సిబ్బందిని అడ్డం పెట్టుకొని ఈ రకమైనటువంటి దుర్మార్గాలకు పాల్పడ్డాడు అని అంటే అది సాధ్యం కాదు. దీని వెనక ఎవరో ఉండి నడిపించుండాలి. ఎవరున్నారు? కేఎన్ఆర్ ఉన్నారని ఫస్ట్ ఇప్పటి వరకు ఆరోపణలు వచ్చినాయి. మరి కేఎన్ఆర్ ఉన్నారు అని అంటే ఇప్పుడు కొత్తగా ఇతను శ్రీకాంత్ చెప్పినటువంటి దాంట్లో మిగిలినటువంటి వాళ్ళు వాళ్ళ పాత్రలు కూడా ఉన్నాయి అని అతను ఆరోపిస్తున్న దాన్ని బట్టి ఈ కేసులో బయటికి రావాల్సినటువంటి సంచలనమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. బయటికి రావాల్సినటువంటి వీడియోలు ఉన్నాయి, బయటికి రావాల్సినటువంటి ఆడియోలు ఉన్నాయి, బయటికి రావాల్సినటువంటి కలెక్షన్ ఎవరైతే డబ్బులు వసూలు చేశారో అవి రావాల్సింది ఉంది. అలాగే ఎవరిని బెదిరించారో బయటికి రావాల్సింది ఉంది, ఎవరి మీద దాడులు చేశారో బయటికి రావాల్సింది ఉంది, అలాగే ఎక్కడెక్కడ ఆస్తులు రాయించుకున్నారో బయటికి రావాల్సింది ఉంది, ఎక్కడెక్కడ ఎవరు ప్రమేయాలతో ఎవరెవరితో వీళ్ళందరూ కలిపి కుట్రలు బన్నారనేటువంటిది బయటికి రావాల్సి ఉంది, ఇందులో ఎవరెవరి పాత్రలు ఏ స్థాయిలో ఉన్నాయనేటువంటిది కూడా బయటికి రావాల్సి ఉంది. ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ని ఇంకా వేగవంతంగా చేయాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ మీద ఉంది. ఎందుకంటే ఈ కేసు, ఇట్లాంటి కేసుని మనం నిన్న కూడా చెప్పాం, చాలా కేసులు చూసాం, కానీ ఇది చాలా విచిత్రమైనటువంటి, వైవిధ్యమైనటువంటి, భయంకరమైనటువంటి, దారుణమైనటువంటి, అత్యంత నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి, దరిద్రమైనటువంటి ఈ కేసు. దీంట్లో ఆ అంశాలు కనపడుతూ ఉన్నాయి. ఒకసారి అతను బయట ఏదన్నా ఉంటే, ఇంతకుముందు శ్రీకాంత్ మాట్లాడినటువంటి బయట ఉందా, అతను మాట్లాడినటువంటి అంశాలు, అతను ఏం మాట్లాడాడు అనేటువంటిది. రైట్, అజిత్ గారు ఉన్నట్లున్నారు. అజిత్ గారు అసలు అజిత్ గారు చేసిన ఇంటర్వ్యూలో అతను ఏం చెప్పాడు అనేది ఒకసారి, అతను మాట్లాడినటువంటిది ఒకసారి అజిత్ గారిని తీసుకోండి. అజిత్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తం మీద ఏం చెప్పాడు ఇప్పుడు శ్రీకాంత్, చీమకుర్తి శ్రీకాంత్ మాట్లాడినటువంటి అంశాలు, ఎందుకు అతను వీళ్ళందరి మీద ఆరోపణలు చేశారు, అసలు అతను చెప్పినటువంటి అంశాల్లో ఏమి కనపడుతుంది?
Vamsi గారు అంటే కొద్దిసేపటి క్రితమే అతని కుటుంబ సభ్యులకి, అతను ఎక్కడో ఉన్నాడు, అతని ఇంటికి ఒక లేఖ వచ్చింది Vamsi గారు. ఇప్పుడే మీరు చూపించారు కదా, మీడియాలో గనక ధనుంజయ రెడ్డి గారి పేరు కానీ, సజ్జల గారి పేరు కానీ, కేఎన్ఆర్ పేరు కానీ, అంటే జగన్ పిఏగా ఉన్న కేఎన్ఆర్ గారి పేరు కానీ, అదేవిధంగా జగన్ సోదరులైన సునీల్ రెడ్డి గారి పేరు, ఎవరి పేరు, వీరితో పాటు డీజీపీ, మాజీ డీజీపీ Vamsi గారు, ఆ డీజీపీగా ఉన్న
ఒక్క నిమిషం అజిత్ గారు, అదే చదువుదామా? అదొకసారి లెటర్ చదువుతానండి.
చదవండి.
శ్రీకాంత్ మరియు ధర్మసింగ్ వీరిద్దరూ వైఎస్ఆర్సిపి ధనుంజయ్, కేఎన్ఆర్ మరియు సజ్జల గురించి కానీ ఏ విషయమైనా మీడియాకి కానీ బయట వ్యక్తులకు కానీ తెలియజేస్తే నిన్ను నీ ఫ్యామిలీని లేకుండా చేస్తాం, ఇట్లు మీ వైఎస్ఆర్సిపి అభిమాని.
ఎస్
ఈ లెటర్ని కొంచెం అనుమానంగా చూడాలి అజిత్ గారు. ఎవరైనా రాసేటప్పుడు ఇలా రాయరేమో అనుకుంటున్నాను. దీని మీద నాకు కొద్దిగా అనుమానం ఉంది. ఎవరో కావాలని దురుద్దేశపూర్వకంగా రాసి ఉండొచ్చు, లేదా ఎవరన్నా మరీ తెగించి రాసి ఉండొచ్చు. బట్ ఈ లేఖ మీద కూడా నాకు కొంత అనుమానం ఉంది. రైట్ అండి, చెప్పండి.
జనరల్గా ఆకాశరామన్న లేఖలు అలానే ఉంటాయి కదా వంశీ గారు, ఏదో వచ్చి రాని
అదేలేండి, అదేలేండి. అంటే భయపడతారని, అంటే ఇప్పుడు భయపడతారని.
వచ్చి రాని అది ఒక అక్షరాలతోటి, తెలిసి తెలియని అక్షరాలతోటి చాలా మామూలు పేపర్ మీద అలానే ఉంటాయి కదా వంశీ గారు ఆకాశరామన్న లేఖలు. ఎందుకంటే దానికి సంబంధించి క్లూలు ఏమి ఉండవు కదా వాటిల్లో. అది ఒకవైపు వంశీ గారు.
అవునండి, అవును.
కొద్దిసేపటి క్రితమే శ్రీకాంత్ మహాన్యూస్తో మాట్లాడారు. దీని సందర్భంగా ఆయన అనడం ఏంటంటే, అందరూ సేఫ్గా ఉన్నారు, నన్ను బలిపశువుని చేశారు. అసలు ఏ విషయంలో సేఫ్ ఏంటి అని అనంటే, ఒకటి ఆయన వరుసగా చెప్పిన పేర్లు వంశీ గారు. నెంబర్ 1, సీఎంఓలో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్లో సీఎంఓలో అన్నీ తానై వ్యవహరించిన ఒక షాడో సీఎంగా ఉన్న ధనుంజయ రెడ్డి గారికి సంబంధించి ఆయన నాతోటి నన్ను వాడుకొని అనేక పనులు చేయించుకున్నారు, నన్ను ఉపయోగించుకున్నారు. స్వయంగా ధనుంజయ రెడ్డి గారి మేనల్లుడు నాతోటి రెగ్యులర్గా టచ్లో ఉండేవాడు. నేను వెళ్ళి కలిశాను, కలిసి అనేక పనులు చేయించుకున్నారంటే ఏం పనులు అనేది వంశీ గారు?
ఎవరండి? వాళ్ళ మేనల్లుడు ధనుంజయ రెడ్డి మేనల్లుడు.
ధనుంజయ రెడ్డి మేనల్లుడు వంశీ గారు. వారితో పాటు సజ్జల గారి పిఏ దశరథ రామరెడ్డి, సజ్జల గారి దగ్గర ఉన్న ఓఎస్డి, వాళ్ళిద్దరితో పాటు కేఎన్ఆర్ డైరెక్ట్గానే అంట వంశీ గారు, డైరెక్ట్గానే కేఎన్ఆర్ టచ్లో ఉన్నారు. ధరమ్ సింగ్ ద్వారా కేఎన్ఆర్ తనకి టచ్లోకి వచ్చారంట. ఈ ముగ్గురితో పాటు రాజేంద్రనాథ్ రెడ్డి గారి అల్లుడు అంట వంశీ గారు,
ఎవరు? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లేదా DGP Rajendranath Reddy?
DGP Rajendranath Reddy గారు అల్లుడు అంట వంశీ గారు.
Ex DG. ఓకే. ఆయన ఎవరండి?
అల్లుడు ఆయన పేరు ఏదో చెప్పారు వంశీ గారు, నేను మర్చిపోయాను. వాళ్ళ అల్లుడంట, అంటే కూతురు హస్బెండ్ అయి ఉండొచ్చు అల్లుడు. అదేవిధంగా జగన్ సోదరుడు సునీల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నాతో టచ్లో ఉండి నన్ను ఉపయోగించుకొని అనేక పనులు చేయించుకున్నారు.
అంటే ఉపయోగించుకోవడం అంటే ఇతను ఏ రకంగా ఉపయోగించుకున్నారండి?
నాకు జనరల్గా పిఆర్ ఎక్కువ,
ఏ అంశాల్లో ఉపయోగించుకున్నారంటాడు ఇతను?
అది క్లారిటీ ఇవ్వట్లేదు వంశీ గారు. ఒకటేమో నా ద్వారా రిజిస్ట్రార్ల, సబ్ రిజిస్ట్రార్లు, రిజిస్ట్రార్లు అందరినీ పరిచయం చేసేసుకొని ఈ భూముల ట్రాన్స్ఫర్ అని అనేది, భూములు మొత్తం కూడా కొల్లగొట్టడము, ట్రాన్స్ఫర్ దాదాపు 12 మంది సబ్ రిజిస్ట్రార్లకు సంబంధించి మొత్తం కూడా వాళ్ళు కంటిన్యూగా టచ్లో ఉండేవాళ్ళంట వంశీ గారు. ఆ సబ్ రిజిస్ట్రార్లతో పాటు ఇంకా అనేక పనులంట వంశీ గారు, ఈ ట్రాన్స్ఫర్లకు సంబంధించి లేదా ఇంకా అనేక పనులు అని చెప్పలేదు. మొత్తానికి ఆ పనులన్నీ కూడా నన్ను చేయించుకొని లాస్ట్కి 2000
అంటే ఏం పనులు అంటాడండి? అంటే ఏమి పనులు అంటే ఒక ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు, సకల శాఖ మంత్రిగా చెప్పబడినటువంటి వారు, అడ్వైజర్గా ఉన్నటువంటి వారు, ముఖ్యమంత్రి గారి కార్యదర్శిగా ఉన్నటువంటి వారు, పిఏగా, అట్లాగే ధనుంజయ రెడ్డి గారు సెక్రటరీ సీఎం.
ధనుంజయ రెడ్డి డీజీపీ గారు
మరి వీళ్ళు ఇతనితో చేయించుకునేటువంటి పనులేంటి, ఇతను చేసినటువంటి పనులేంటి, బయటికి చెప్పకూడనటువంటి పనులేంటి, ఏమై ఉంటాయి, ఏమనేటువంటి అనుమానాలకు అవకాశం ఉంది, ఆస్కారం ఉంది?
Vamsi గారు, అంటే ఒకటేమో భూములకు సంబంధించి అనేది ఓపెన్గానే చెప్పారు వంశీ గారు.
ఓకే.
దాంతోపాటు ఏవో ట్రాన్స్ఫర్లకు సంబంధించి మనీ, వాటితో పాటు నాకున్న పరిచయాలను ఉపయోగించుకొని, అంటే అధికారులకి లేదా ఈ వీళ్ళకి మధ్యలో శ్రీకాంత్ను ఉపయోగించుకున్నారు వంశీ గారు. అంటే మొత్తం అటు రిజిస్ట్రార్లు కానీ లేదా మొత్తం యంత్రాంగానికి వీళ్ళకి మధ్యలో శ్రీకాంత్ను ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవడానికి శ్రీకాంత్ సహాయం తీసుకున్నారు వంశీ గారు. అది ఎలాంటి సహాయమా, శ్రీకాంత్ మాట అక్కడ అంత చెల్లడానికి వెనక ఏముంది, వీళ్లతో శ్రీకాంత్ ఆ మాటని చెల్లించడానికి వెనక ఏముంది, ఇదంతా కూడా ఒక పెద్ద మిస్టరీ వంశీ గారు. ఆ మిస్టరీ అంటే ఆయన ఓపెన్ అవ్వడానికి భయపడిపోతున్నారు, ప్రాణాలకి ప్రమాదం అని చెప్పి. దాంతోపాటు కొంతవరకు చెప్పారు వంశీ గారు. అదేవిధంగా 23లోనే ఇవన్నీ అయిన తర్వాత 23లో ఇంటికి ఏసీబీని పంపించి ఏసీబీ తోటి ఒక లెటర్ ఇచ్చారంట వంశీ గారు. దాని మీద ఏమి
ఎవరింటికి? ఏసీబీ 2023లో ఎవరింటికి? శ్రీకాంత్ ఇంటికి వచ్చారు.
శ్రీకాంత్ ఇంటికి వచ్చారు వంశీ గారు. వచ్చి పైన కనీసం ఒక అంటే దానికి సంబంధించి ఏమి ఒక డేట్ కానీ దానికి సంబంధించి వివరాలు కానీ ఏమీ లేకుండా నువ్వు కొంతమంది హయ్యర్ అఫీషియల్స్కి బినామీగా ఉన్నావు అంటే, హయ్యర్ అఫీషియల్స్ అంటే ఆ రోజు జగన్ ప్రభుత్వమే వంశీ గారు. హయ్యర్ అఫీషియల్స్ అంటే ఈయన చెప్తున్న ధనుంజయ రెడ్డి వీళ్ళకి బినామీలు ఉంటే ఏసీబీ ఇంటికి వచ్చిందా, ఇది ఒక $1 మిలియన్ అని చెప్పి మొత్తం నీ ఇంటిని నిన్ను చెక్ చేస్తాము, సోదా చేస్తామని చెప్పి పర్టికులర్గా మొత్తం అంటే ఈయన దగ్గర ఉన్న ఫోన్లు మొత్తం తీసుకెళ్ళిపోయారంట వంశీ గారు.
ఓ.
ఫోన్లు తీసుకెళ్తే ఇప్పుడు వాళ్ళకి సంబంధించి నేనేం చేశానో, వాళ్ళు నన్ను ఏ విధంగా ఉపయోగించుకున్నారో ఈ ఆధారాలన్నీ కూడా ఆ ఫోనుల్లో ఉన్నాయి. ఆ ఫోన్లు కనీసం కోర్టుకి చూపించలేదు, అదేవిధంగా ఏసీబీ దగ్గర లేవు, మేము పైన వాళ్ళకి ఇచ్చామని చెప్పి చెప్తున్నారు.
ఓ. ఓ.
ఇంతకీ ఆ ఫోన్లు ఎక్కడికి వెళ్ళినాయి, ఆ ఫోన్లో ఉన్న ఆధారాలు ఏంటి, మా డేటా కూడా డిలీట్ చేసి ఉంటారు అని అనేది.
ఓకే. ఓకే.
ఎందుకంటే తను ఎక్కడున్నాడో అదేవిధంగా పక్కన ఏసీబీ అధికారులు దానికి సంబంధించి ఆ రోజు మీరు మొత్తం కూడా లొకేషన్ చూస్తే తెలుస్తుంది. టక్కున వెంటనే ఎవరో చెప్పినట్లుగా వెంటనే ఈయన ఇంటికి రావడము, ఆ ఫోన్లు తీసుకొని వెంటనే వెళ్ళిపోవడము, ఇదంతా కూడా ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలతోటి జరిగినాయి. ఆ అధికారులు ఎవరనంటే ఇప్పుడే చెప్పారు కదా వంశీ గారు, అంటే వాళ్ళకి సంబంధించిన ఏవో డేటాలు ఈయన దగ్గర ఉన్నాయి.